ముమ్మిడివరంలో భగవాన్ బాలయోగీశ్వరుల తీర్ధ మహోత్సవాలకు భక్తుల వెల్లువ. అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం. ముమ్మిడివరంలో భగవాన్ శ్రీ బాలయోగీశ్వరుల తీర్ధ మహోత్సవాలు ఘనంగా నిర్వహించారు. మహాశివరాత్రి తరువాతి రోజు మాత్రమే నిర్వహించే ఈ పవిత్ర మహోత్సవాన్ని పురస్కరించుకుని జిల్లా నలుమూలల నుండి భక్తులు భారీ సంఖ్యలో తరలివచ్చారు. ఈ సందర్భంగా భగవాన్ బాలయోగీశ్వరుల దివ్య సమాధిని దర్శించుకోవడానికి ప్రత్యేకంగా ఏర్పాట్లు చేయగా, భక్తులు భక్తిశ్రద్ధలతో సమాధి వద్ద ప్రార్థనలు చేశారు. సంవత్సరంలో ఈ ఒక్కరోజే సమాధి దర్శనం లభించడంతో, తెల్లవారుజాము నుంచే భక్తులు పెద్ద ఎత్తున క్యూలలో నిలబడి దర్శనం పొందారు. మహోత్సవాల సందర్భంగా ఆలయ పరిసరాలు ఆధ్యాత్మిక వాతావరణంతో మారుమ్రోగాయి. అధికారులు భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా తగిన సదుపాయాలు కల్పించారు. ఖమ్మం జిల్లా భద్రాచలం వాస్తవ్యులు రామలింగారెడ్డి రామదండు వారి ఆధ్వర్యంలో మూడు రోజుల నుండి నిరంతరాయంగా వేలాది మంది భక్తులకు అన్న సమారాధన ఏర్పాటు చేశారు.
వెళ్ళరా.
ఈ న్యూస్ ఎన్టీ న్యూస్ న్యూస్ వారికి మా హృదయపూర్వక కృతజ్ఞ కృతజ్ఞత తెలియపరుస్తున్నాం. ఈ ముమ్మిడివరం భగవాన్ బాలయోగీశ్వర స్వామి ఆశ్రమంలో అన్న సంతర్పణ అనేది చాలా బృహత్తరమైనటువంటి కార్యక్రమం. ఈ కార్యక్రమాన్ని మేము గత మూడు రోజుల నుంచి కంటిన్యూస్గా అరౌండ్ the clock పెడుతున్నామండి. పద్నాలుగో తారీఖు, పదిహేనో తారీఖు, పదహారో తారీఖు ఇవాళ స్వామివారి దర్శన మండపం నుంచి కింది దిగేంత వరకు మిడ్ నైట్ పన్నెండు గంటల వరకు కూడా ఈ సంతర్పణ కొనసాగుతుంటుంది. సంతర్పణ విశేషం కూడా ఏంటంటే అరౌండ్ the clock పెడతాం. ఎప్పుడు వచ్చినా ఏ టైంలో వచ్చినా కానీ భోజనం పెడుతున్నాం. భక్తులు కూడా ఈ సంవత్సరం చాలా చాలా బాగా వచ్చారు. మాకు సహకరించిన వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు. ఆశ్రమంలో ఒక్కసారి ఒక అడుగు పెడితే వైకుంఠంలో అడుగు పెట్టినటువంటి లెక్క. ఎందుకంటే బాలయోగేశ్వరుడు సాక్షాత్ పరబ్రహ్మ స్వరూపం. ఆయన మానవుడిగా జన్మించి పరమాత్మగా మారినటువంటి వైనం ఇది. అందుకని స్వామివారు చెప్తాడు, యోగములు ఎన్ని లేవు, మృదుయోగులు ఎందరు లేరు, వరలు భోగులే, సర్వ సంశయమోచనులై భవముక్తికాత్మ సంయోగమునందు నిష్ఠులై ఉండరు, ముక్తిని వారు పొందరు, యోగి వరేణ్య ఈ కఠిన యోగము పూర్తి వేలనే అంటాడు. ఎన్నో యోగాలు ఉన్నాయి, నువ్వు ఇంత నిరాహారంగా నిర్జలంగా గాలిని మాత్రమే తీసుకుంటూ యోగం చేశావు, నీలాంటి వాళ్ళు ఎవరు లేరు మహానుభావ అని చెప్పి స్వామి స్వామినారాయణ గారు చెప్పాడు. అట్లాంటి నూట పదహారు పద్యాలు ఉన్నాయి స్వామి స్వామినారాయణ గారు రాసినవి. వారి యొక్క మహత్వం తెలుసుకోవాలంటే ప్రతి వాడు కూడా ఇక్కడికి వచ్చి ఈ ఆశ్రమంలో అడుగుపెట్టి స్వామివారిని దర్శించుకున్నట్లయితే వాళ్ళ మహత్యం తెలుస్తుంది. మేము ఈ సంతర్పణ కార్యక్రమం పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదో సంవత్సరం నుంచి మొదలుపెట్టాం. ఇప్పటి వరకు నిరాటంకంగా నిర్విఘ్నంగా సాగుతుంది. దీనికి మా కుటుంబ సభ్యులే కాకుండా మిగతా వాళ్ళందరూ కూడా సహకరించి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నారు. ఈ టీవీ న్యూస్ వారు కూడా లాస్ట్ ఇయర్ కూడా వచ్చి మమ్మల్ని సంప్రదించి సహకరించారు. ఈ సంవత్సరం కూడా మా దగ్గరకు వచ్చి ఈ యొక్క ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసేందుకు వారికి ముఖ్యంగా మరీ మరీ కృతజ్ఞతలు తెలియపరుస్తున్నాను.
ఖమ్మం జిల్లా భద్రాచలం మాది. భద్రాచలం రాముడి పేరు మీద ముమ్మిడివరంలో ఈ అన్నదానం రెండు పంతొమ్మిది వందల తొంభై పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో స్టార్ట్ చేసాం.
డెబ్బై తొమ్మిది.
ఈ రోజు వరకు నిరంతరం సాగుతూనే ఉంది. శివరాత్రికి ముందు రోజు, తర్వాత రోజు, ఆ రోజు నిరంతరం స్టార్ట్ చేయటం రెండు వేల తొమ్మిదిలో రెండు వేల తొమ్మిది నుంచి ఇప్పటి వరకు ట్వంటీ ఫోర్ అవర్స్ అన్నదానం చేస్తున్నాం. వేలాది మంది భక్తులు పరిపూర్ణంగా భోజనం చేసి మంచి సంతృప్తి వెలువస్తున్నారు. ఈ రోజు కూడా కొన్ని వేల మంది భోజనం చేశారు. మార్నింగ్ అవర్స్ మార్నింగ్ ఇప్పటి వరకు కూడా పరిపూర్ణ చాలా హ్యాపీగా ఉన్నారు అందరూ. మాకు కూడా చాలా ఇది ఇక్కడ మాకు ఈ బిల్డింగ్ మొత్తం మాకు బాలయ్య గారు ఉండగానే ఒప్పు చెప్పారు. ఇక్కడ మేము అన్నసంతర్పణ చేస్తున్నాం.
న్యూస్ ప్రేక్షకులందరికీ ముఖ్యంగా మహాశివరాత్రి శుభాకాంక్షలు. మేము ఈ రామదండులో ఉన్న భద్రాచలం నుండి వచ్చిన రామదండులో ఉన్న రామలింగారెడ్డి గారి కుటుంబ సభ్యులం. మేము ఆయన ఆయన కూతుర్లు, కొడుకులు, అల్లుళ్ళు వాళ్ళే కాకుండా మా మనవళ్ళు, మనవరాళ్ళు, ముని మనవరులు, మనవరాళ్ళతో సహా ఇక్కడ తీసుకురావటం, వాళ్ళ తదనంతరం మాకు వచ్చేలాగా మాకు ఇప్పటి నుంచే బాధ్యతలు అప్పగించడం, ఇంత మహత్తర కార్యాన్ని మాకు అలవాటు చేసినందుకు, నేర్పిస్తున్నందుకు, ఇంత బాధ్యతగా మాకు ఉండాలి, ఎలా చూసుకోవాలి ఏంటి అని నేర్పిస్తున్నందుకు మేము చాలా అంటే చాలా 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 సంతోషంగా ఉంటున్నాము. ఇలాంటి వాటిల్లో మాకు ఎంత ఎంత పుణ్యం ఉంటే మాకు ఇలా ఉంటుందో మాకు తెలియదు. ఫ్యూచర్లో మేము ఎలా చేస్తామో తెలియదు. బట్ ఇక్కడ ముమ్మిడివరంలో ఈ ఆశ్రమంలో ఉన్న వాళ్ళందరూ ఇలాగే అందరూ కూడా మాకు ఫ్యూచర్లో మాకు ఇలాగే ఎంకరేజ్మెంట్ ఇస్తూ మేము చేయగలిగేలా శక్తిని ప్రసాదించాలి అని ఆ భగవంతుని ఇప్పటి నుండే కోరుకుంటున్నాము. చాలా చాలా కృతజ్ఞతలు.